రాష్ట్రంలో దేవదాయ శాఖను పూర్తిగా ప్రక్షాళన చేసే దిశగా తగిన చర్యలు తీసుకుంటున్నామని దేవదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఇకపై కుంభాభిషేకాల ఉత్సవాల్లో ఆగమ పండితుల అంశాల్లో అధికారులు జోక్యం చేసుకోరాదని మంత్రి ఆదేశాలిచ్చారు. రాష్ట్రంలోని దేవాలయాల్లో ఆగమ పండితుల సూచనల మేరకు వైదిక కమిటీలు ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. ప్రస్తుతం వివిధ స్థాయిల్లో ఉన్న ట్రస్టుల్లో మరో ఇద్దరు సభ్యులని తీసుకునేలా చట్ట సవరణ తీసుకువస్తామని వివరించారు. ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని దర్శించుకున్న ఆయన భక్తులకు సౌకర్యాలు మెరుగుపరుస్తున్నట్లు తెలిపారు.
ఆలయాల విషయంలో, సాంప్రదాయాల విషయంలో అధికార యంత్రాంగం తలదూర్చడం కానీ, పాలక వర్గాలు తలదూర్చడం కానీ ఆగమ శాస్త్రాలకు విరుద్ధంగా ఎవరు పని చేయకూడదని చెప్పి ఇవాళ ఒక నిర్ణయం తీసుకొని దానికి కావలసిన ఆదేశాలు ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఆయా దేవాలయాల్లో క్రతువులు కానీ, సేవలు కానీ, పూజాది కార్యక్రమాల నిర్వహణలో నిర్ణయాలు, యాగాలు, కుంభాభిషేకాలు వంటి వాటి ముహూర్తాలు కేవలం ఆగమ పండితులు వాళ్ళు మాత్రమే నిర్ణయం తీసుకొని ఆదేశాలు ఇవ్వాలే తప్ప ఎవరి మటుకు వాళ్ళు అధికార యంత్రాంగం చొరవ చూపడానికి వీలు కాకుండా ఆదేశాలు ఇచ్చాం. ట్రస్ట్ బోర్డుల వ్యవహారంలో ఐదు మంది సభ్యులు ఉన్నటువంటివి ఉన్నాయి, పదిహేను మంది ఉన్నటువంటి సభ్యులు కూడా ఉన్న ఆలయాలు కలవు మనకి. ఈ ఆలయాలకన్నిటికీ మరొక రెండు సభ్యులను పెంచే విధంగా చట్టాన్ని సవరించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చేసిన వాగ్దానం మేరకు నిర్ణయం చేయడం జరిగింది. దీనికి చట్టంలో కూడా మార్పు చేయాలి కాబట్టి చట్టం మార్పుకి ఆర్డినెన్స్ కానీ లేకుంటే రాబోయే అసెంబ్లీలో అది తీర్మానంగా పెట్టి దేవాదాయ శాఖ చట్టాన్ని మార్చాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేశాం.